రీసెంట్గా నేను అమలాపురం దగ్గర వచ్చిన పల్లెటూరు వెళ్ళాం. అక్కడ ఒక అమ్మవారి జాతర జరుగుతుంది. ఆ జాతరలో మీ ఫోటో పట్టుకుని వాళ్ళు డాన్స్ చేస్తున్నారు. వాళ్ళందరినీ అడిగాను, ఏంటి ఈ Mahesh Babu గారి ఫోటో పెట్టారని. ఈయన మా దేవుడు, ఆవిడ గ్రామ దేవత అని చెప్పి వాళ్ళంతా మీ గురించి చాలా ఎగ్జైటింగ్గా చెప్పారు. అలాంటి ఫ్యాన్స్కి superstar krishna గారి బయోపిక్ ఎప్పుడు వస్తుందో చెప్పగలరా?
Sai, Sai, one last question.
అదే అండి, అది నాన్నగారు బయోపిక్ ఎవరైనా చేస్తే ఫస్ట్ చూడటానికి నేనే ఆనందంగా చూస్తానండి. నేనైతే చేయలేనండి, ఎందుకంటే ఆయన నా దేవుడు. ఒక 4-5 నెలలు నాకు గుర్తు, ఈ సినిమాలో నాన్నగారి గెటప్ ఫోటోలో చూశాను. చూడంగానే చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. ఒక్కసారిగా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయి అనమాట. ఎందుకంటే నాన్నగారికి పెద్ద ఫ్యాన్ ఎవరన్నా ఉంటే అది నేనే. నిజంగా చాలా ఆనందం వేసింది. శివ గారికి thanks చెప్పుకోవాలి. ఇందాక ట్రైలర్ చూసినప్పుడు కూడా నిజంగా చాలా ఎక్సైటింగ్ అనిపించింది, ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని. ఈరోజు నిజంగా చాలా అందంగా ఉంది. ఎప్పుడు నాన్నగారు నా ఫంక్షన్కి వస్తూ ఉంటారు, నేను వాళ్ళ నాన్నగారు ఫంక్షన్కి వచ్చాను. చాలా అందంగా ఉంది.